Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మీరు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి స్తోత్రాలు. ఈరోజు నీ వాక్యాన్ని వినగలుగుతున్నాం, ఈ దినాన్ని చూస్తున్నామంటే కేవలం నీ కృప వలనే తండ్రి, నీకు స్తోత్రాలు. ప్రతి దినం అమూల్యమైనటువంటి తండ్రినైనా లోతైన సత్యాలు కలిగిన నీ వాక్యాన్ని మాకు బోధిస్తూ ఉన్నారు. అయా నీకు స్తోత్రములు. మరి ఈ దినం కూడా నీ వాక్యాన్ని మేము ధ్యానించుకోబోతుండగా మీ ఆత్మ సహాయాన్ని కోరుకుంటున్నాం. సహాయం చేయండి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథ ధ్యానం ఇరవై ఐదవ అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనములు. శ్రమకాలములో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీళ్లు వసిలిన కాలుతోనూ సమానం. దుఃఖ చిత్తునికి పాటలు వినిపించువాడు చలి దినమున పైబట్ట తీసివేయువానితోనూ సురేకారము మీద చిరకపోయువానితోనూ సమానుడు. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ సామెతలు విశ్వాసఘాతుకత్వం యొక్క పర్యవసనాలు మరియు ఇతరుల భావాలను గౌరవించడం గురించిన లోతైన పాఠాలను బోధిస్తూ ఉన్నాయి. మరి పంతొమ్మిదో వచనం అంటుంది కదా, శ్రమకాలంలో విశ్వాసఘాతకుని ఆశ్రయించుట విరిగిన పళ్ళతోనూ కీళ్లు వసిలిన కాళ్ళతోనూ సమానం అంటుంది. ఈ వచనం నమ్మక ద్రోహం మరియు విశ్వాసఘాతకత్వం వల్ల కలిగే తీవ్రమైన హానిని వివరిస్తుంది. విరిగిన పళ్ళతోనూ కీళ్లు వసిలిన కాళ్ళతోనూ సమానం అనే ఉపమానం చాలా శక్తివంతమైనది. విరిగిన పన్ను నొప్పిని కలిగిస్తుంది మరియు తినటానికి పనికిరాదు. కీలు వసిలిన కాలు నడవడానికి అసాధ్యం. అది బలహీనతను, అసమర్థతను సూచిస్తుంది. అదేవిధంగా శ్రమకాలంలో అంటే ట్రబుల్ టైంలో, అంటే ఒక వ్యక్తికి నిజంగా సహాయము, మద్దతు అవసరమైన సమయంలో విశ్వాసఘాతకుని మీద ఆధారపడడం అలాంటి విరిగిన పన్ను లేదా వసిలిన కాలు లాంటిది. అలాంటి వ్యక్తి సహాయం చేయడు సరికదా, మరింత నొప్పిని, నిరాశను మరి బలహీనతను కలిగిస్తాడు. వారిపై ఆధారపడటం వలన మరింత నష్టమే తప్ప ప్రయోజనం ఉండదు. ఇది విశ్వసనీయత యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది మరియు నమ్మక ద్రోహులను ఆశ్రయించడం వల్ల కలిగే తీవ్రమైన పర్యవసనాలను హెచ్చరిస్తూ ఉంటుంది. కీర్తన గ్రంథం నలభై ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం, నీ నమ్ముకొనిన నా విహితుడు నా ఇంట భోజనం చేసినవాడు నన్ను తన్నుటకై తన మడిమనెత్తను అని కీర్తనగణ దావీదు అంటున్నాడు. విశ్వాసఘాతుకత్వ బాధను దావీదు వచనంలో వివరిస్తున్నాడు. ముఖ్యంగా నమ్మకమైన స్నేహితుడు నమ్మక ద్రోహం చేసినప్పుడు మరి ఎంతటి బాధ ఉంటుందో ఈ వచనాన్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది.
అలాగే యెషయా గ్రంథం ముప్పై ఆరో అధ్యాయం ఆరో వచనం చదివినప్పుడు అక్కడ నలిగిన రెల్లు వంటి ఐగుప్తును నమ్ముకొనుచున్నావు కదా, ఒకడు దాని మీద ఆనుకొన్న ఎడల అది వాని చేతి గుచ్చుకుని దూసిపోను. ఐగుప్తు రాజైన ఫరో అతను నమ్ముకున్న వారందరికీ అట్టివాడే అంటాడు. శ్రమకాలంలో బలహీనమైన నమ్మకం లేని వారిని ఆశ్రయించటం వల్ల కలిగే నష్టాన్ని ఈ వచనం ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే తిమోతికి రాసిన రెండో పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో పౌలు అంటున్నాడు, దేమా ఈ లోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికి వెళ్ళెను అంటున్నాడు. పౌలు తన సేవలో విశ్వాసఘాతుకులైన వారి గురించి విచారం వ్యక్తం చేశాడు. ఇది శ్రమ కాలంలో మద్దతు కోల్పోవడం ఎంత బాధకరమో చూపిస్తూ ఉంది. మరి ఇరవై వచనాన్ని చదువుకుందాం. దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు చలిదినమున పైబట్ట తీసివేయువానితోనూ సురేకారం మీద చిరకపోయువానితోనూ సమానుడు. ఈ వచనం ఇతరుల భావాలను గౌరవించకుండా ప్రవర్తించటం ఎంత అవివేకమో వివరిస్తుంది. దుఃఖంలో ఉన్న వ్యక్తికి సరదా పాటలు వినిపించటం అనేది చలికాలంలో ఒకరి పైబట్టను, ఎందుకంటే అది వెచ్చని దుస్తులుగా ఉంటుంది అనుకోండి, దాన్ని తీసివేయడం, లేదా గాయాల మీద సురేకారం అంటే సోడా, వినిగర్, చిరక, పులుపు వంటిది, లేదా ఉప్పు లేదా పులుపు పోయడం లాంటిది అనమాట. ఈ పోలికలు అన్ని బాధను, అసౌకర్యాన్ని పెంచే చర్యలను సూచిస్తాయి. దుఃఖములున్న వ్యక్తికి సరదా పాటలు వినపడటం మరింత బాధను కలిగిస్తుంది. చలిలో వెచ్చదాన్ని తీసివేయడం చలిని పెంచుతుంది. గాయంపై పులుపు పోయడం నొప్పిని తీవ్రతరం చేస్తుంది. అలాగే ఇతరుల భావాలను అర్థం చేసుకోకుండా, సందర్భం లేకుండా ప్రవర్తించటం వారికి మరింత బాధను, అసౌకర్యాన్ని కలిగిస్తుంది. ఇది సానుభూతి, ఎంపతి, సందర్భోచిత ప్రవర్తన, సిచ్యువేషన్ అవేర్నెస్, మరి ఇతరుల పట్ల సున్నితత్వం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతూ ఉంది. రోమీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం పదిహేను వచనం అపొస్తలుడైన పౌలు అంటాడు, సంతోషించు వారితో సంతోషించుడి, ఏడువారితో ఏడువడి. ఇది సానుభూతి యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. అలాగే సామెతల గ్రంథం ఇరవై ఐదవ అధ్యాయం ఇరవై వచనం దీనికి వ్యతిరేకమైన ప్రవర్తనను వివరిస్తుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక నాలుగవ అధ్యాయం ఇరవై తొమ్మిదవ వచనం, చెడ్డ మాట ఏది మీ నోట రానియక వినువారికి మేలు కలుగునట్లు అవసరం బట్టి క్షేమాభివృద్ధికరమైన మాటలనే పలుకుడి అంటాడు. దుఃఖచిత్తునికి అనుచితమైన పాటలు వినిపించటం అనేది క్షేమాభివృద్ధికరమైన మాట కాదు, బదులుగా హానికరమైనదే. మరి సామెతల గ్రంథం పదిహేను అధ్యాయం ఇరవై మూడు వచనం అంటుంది, సమయోచితమైన మాట ఎంత మంచిదో వాని నోటి మాట చేత ఒకనికి సంతోషం కలుగును అని అంటుంది. సమయోచితమైన మాట సంతోషాన్ని కలిగిస్తే అనుచితమైన మాట బాధను కలిగిస్తుంది అనమాట. అలాగే యోబు గ్రంథం పదహారో అధ్యాయం రెండవ వచనంలో యోబు తన స్నేహితులతో ఇలా అన్నాడు, మీరందరూ బాధ కలిగించు ఓదార్పుదారులే. ఇది దుఃఖంలో ఉన్న వ్యక్తికి సరైన మార్గంలో ఓదార్చకపోతే అది మరింత బాధను కలిగిస్తుంది అని తెలియజేస్తుంది వచనం.
ఈ సామెతలు మరియు వాటికి సంబంధించిన బైబిల్ వచనాలన్నీ కూడా విశ్వసనీయత అనేది జీవితంలో ఎంత ప్రాథమికమో, మరి ఇతరుల భావాలను అర్థం చేసుకుని వారికి తగిన విధంగా ప్రతిస్పందించడం ఎంత ముఖ్యమో స్పష్టం చేస్తున్నాయి. ఇవి ఇతరులకు హాని కలిగించే లేదా వారి బాధను పెంచే చర్యలను విమర్శిస్తూ ఉన్నాయి. మరి విన్నటువంటి ఈ వాక్య భాగం అంతా కూడా మనం ఏ రీతిగా ఉండాలో చాలా చక్కగా వివరించి ఉంటున్నాయి. అవును, మన జీవితాల్లో కూడా విశ్వాసఘాతకులు ఎంతోమంది కనిపిస్తూ ఉంటారు. మరి అలాంటి వారికి ఏం చేయాలి? అలాంటి వారిని దూరంగా ఉంచటమే మంచిది. అలాగే కొందరు దుఃఖంలో ఉంటారు, వేదనలో ఉంటారు. వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం గొప్పలు చెప్పడం, లేకపోతే ఏదో మన సొంత ప్రయత్నాలు చేసి వారిని ఆనందింపజేయాలని చేస్తాం వాస్తవానికి. కానీ అది మంచిది కాదు అని అంటాడు. ఎందుకు అని అంటే దుఃఖచిత్తునికి పాటలు వినిపించువాడు ఎలాంటి వాడంట? చలి కాచుకోవడానికి ఒక బట్ట వేసుకున్నాడు, అది ఎంతో వేడిగా వెచ్చదనంగా ఉంది. అలాంటి దాన్ని తీసేసిన వానితో సమానమంట. అంటే ఇంకా మనం ఎలా ఉండాలి? కొందరుంటారు కావాల్సికే పాటలు వినిపిస్తూ ఉంటారు, కావాల్సికే చేస్తుంటారు. అది ఎంత దుఃఖకరం, వేదనకరమైనది. కాబట్టి ఇవన్నీ కూడా ఒక విధంగా చెప్పాలంటే దాన్ని శాడిజమే అంటారు. అలాంటి పరిస్థితి నుంచి బయటికి వస్తే ఎంతో బాగుంటుంది. కాబట్టి దేవుని బిడ్డలమైన మనం అలాంటి స్థితిలో ఉండకూడదు. ఇతరులను ప్రేమించేవారిగా, వారి బాధను మన బాధగా అనుకొని మన ఇంట్లో ప్రార్థన చేస్తూ వారికి సహకారంగా అందించాలి. కాబట్టి మరి మాటలన్నిటినీ కూడా మన హృదయంలో భద్రం చేసుకుందాం. దేవుని వాక్యానుసారంగా జీవించటానికి మనం తీర్మానం చేసుకుందాం. దేవుడు కొద్ది వాక్యను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. దయచేసి తలలు వంచండి, నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. ఈరోజు తండ్రి మరి పం సామెతల గ్రంథం ఇరవై ఐదో అధ్యాయం పంతొమ్మిది ఇరవై వచనాలను అయ్యా మేము ధ్యానించుకోవడానికి నీ కృపనిచ్చారు. ఈ వచనాల ద్వారా మీరు మాకు నేర్పిన లోతైన సత్యాలకై మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. అవును ప్రభా, శ్రమ కాలంలో విశ్వాసఘాతుకత్వం ఎంత హానికరమో మరియు దుఃఖంలో ఉన్న వారి పట్ల సానుభూతి లేకపోవడం ఎంత అవివేకమో మీరు చాలా స్పష్టంగా మాకు తెలియజేసినందు బట్టి స్తోత్రాలు. ప్రభువా, మా హృదయాలను విశ్వసనీయతతో నింపండి. మేము ఎప్పుడు నమ్మకమైన వ్యక్తులుగా ఉండటానికి, ముఖ్యంగా శ్రమకాలంలో ఇతరులకు విరిగిన పన్ను లేదా కీలు వసిలిన కాలు లాంటి భారంగా కాకుండా నిజమైన ఆధారం, ఓదార్పు అందించడానికి మాకు సహాయం చేయండి. మా మాటలలో, క్రియలలో ఎల్లప్పుడూ నిజాయితీని, చిత్తశుద్ధిని కలిగి ఉండటానికి మాకు కృపను ప్రసాదించండి. అలాగే సానుభూతి గల హృదయాన్ని మాకు దయచేయండి. దుఃఖంలో ఉన్నవారిని, బాధలో ఉన్నవారిని గుర్తించి వారి పట్ల సున్నితంగా వివేకంతో వ్యవహరించడానికి మాకు నేర్పండి.
చలి దినమున పైబట్ట తీసివేసినట్లుగా లేదా గాయంపై పులుసు పోసినట్లుగా వారి బాధను పెంచేవారిగా కాకుండా వారిని అర్థం చేసుకుని వారికి ఓదార్పునిచ్చే, ప్రోత్సాహాన్నిచ్చే వారిగా మమ్మల్ని మార్చండి. ఇతరుల భావాలను గౌరవించి సరైన సమయంలో సరైన విధంగా స్పందించే జ్ఞానాన్ని మాకు దయచేయండి. మా జీవితాల ద్వారా మీ నామానికి మహిమ కలుగును గాక. మరియు మీ ప్రేమను, కరుణను మీ మిత్రులకు పంచేవారిగా ఉండటానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. విత్తబడిన వాక్యం మా హృదయంలో పదిలం చేసుకొని, అయా తని వాక్యాన్ని ధ్యానించుకొని, అయా తని వాక్యము ద్వారా తన్ని మా జీవితాలను సరిచేసుకోవడానికి, సమయోచితంగా మాట్లాడటానికి, అలాగే జ్ఞానం కలిగి ప్రవర్తించడానికి నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా, కృప చూపించండి, సహాయం చేయండి, నెమ్మదిని దయచేయమని అడుగుచుంటున్నాం తండ్రి. నీ వాక్యానుసారమైన జీవితాన్ని మాకు అనుగ్రహించమని, అయా తండ్రి నూరంతలుగా ఈ వాక్యం మా జీవితాలు ఫలించటకు నీ కృప దయచేయమని మమ్మల్ని తగ్గించుకుంటూ నిన్ను మాత్రమే హెచ్చిస్తూ ఎనపలని మా రక్షణ యేసుక్రీస్తుని అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.